పెట్టారాకు అంబులెన్స్ లో ఉన్నాడు దగ్గరకు వచ్చాడు హామాచారం హేమాచలో ఆల్రెడీ వచ్చాడు ఈడు కూడా వస్తున్నారు ఎవరు అదే అంబులెన్స్ కూడా వస్తున్నాడు పద్మాత్తి పంపిస్తున్నాను ఏ వదిలేకు నువ్వు అక్కడ చెప్పు దీన్ని ఏం చెప్తానంటే నేను కావాలని సూసైడ్ చేసుకోవాలని చూపించాను ఆమె దువాడు వాణి చేస్తున్నటువంటి అరాచకం నాలుగు రోజులుగా చేస్తున్నటువంటి నేను చనిపోవాలని నేను గుర్తించాను చెప్పాను ఒకటే మాట ఒకటే మాట చెప్పేసి నువ్వు ఎలా నేను డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను బాబా అందరూ వస్తే నేను పర్వాలేదు గోల్ట్ వాటి మనస్తాపానికి చెంది నేను హైవేలో వెళ్ళి గుడ్డి చచ్చిపోదాం అనుకున్నాను నన్ను ఎవరు కాపాడుతా

Do subscribe, Saksham Vizak. Watch, like, share, and comment. Thank you.